హలో అండి, welcome to sunitharam. ఏంటి చాలా రోజుల తర్వాత మిషన్ మీద కూర్చుంది అనేసి అనుకుంటున్నారా? అట్లాగే కొత్త వాళ్ళకి ఏంటి తిను మిషన్ కూడా కుడుతుందా అనే డౌట్ కూడా రావచ్చు. సో కుట్టడం అంటే పర్ఫెక్ట్లీ నాకు రాదు, జస్ట్ ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను. బట్ కుట్లు వేయడము అట్లాంటివి వచ్చు, కానీ ఇంకా పర్ఫెక్ట్గా నాకు ఈ యొక్క బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ అంత పర్ఫెక్ట్గా కుట్టడం రాదు. బ్లౌజ్ కొంచెం కొంచెం కుట్టడం వచ్చు, బట్ కొంచెం సెట్టింగ్స్ కొంచెం కుదరట్లేదు అనమాట. సో తొందరలో ఒక మంచి టైలరింగ్ని అంటే నేర్పించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాలి అనుకుంటున్నాను పర్ఫెక్ట్లీ. ఇంకొంచెం టైం ఉంది దానికోసం. సో ఈరోజు ఏంది మిషన్ మీద కూర్చొని ఏంది ఏం చేస్తున్నావు అని డౌట్ కూడా ఉండొచ్చు కదా. సో మా తమ్ముడు చేసిన పనికి నాకు పిచ్చి కోపం వచ్చిందనమాట ఈసారి ఈరోజు. ఏందంటే ఇది జీన్స్ ప్యాంట్ కదా, సో నాది చిన్న మిషను. ఈ మిషన్ మీద మళ్ళీ ఈ జీన్స్ ప్యాంట్ లాంటివి అస్సలు వేయరాదండి. దానికి తోడు కుట్టిన ప్యాంటు అంటే సైడ్కి ఎక్కడన్నా చినిగితే అట్లా వేయడానికి వచ్చు, బట్ మనకు లెగ్స్ ఉంటాయి కదా, లెగ్స్ మిడిల్లో వెయ్యాలంటే ఎంత కష్టం అంటే ఆ మిషన్లో అది దూరక, మళ్ళీ కొంచెం గట్టి క్లాత్ అయిపోయి అది మిషన్లో సరిగా తిరగక నాకైతే అది కుట్టేసరికి తల ప్రాణం తోకకొచ్చింది. ఫుల్ ఇరిటేషన్ అయింది. తిడుతూనే ఉన్నాను తిడుతూనే ఉన్నాను, ఏందిరా ఇది ఈ పాయింట్ ఏందిరా ఇట్లాంటి గుట్లు వేయించుకుంటున్నావు ఏందిరా ఇది అసలు తిరుగుతలేదు అంటే, ఇట్లే అక్క అట్లే అక్క కింద నుంచి అక్క అంటే ఇక్కడ నుంచి వేయాలరా అది మిషన్లో ఎటు ఇరుకుతలేదు ఎటు తిరుగుతలేదు అని అరుస్తున్నాను అనమాట. సో పాపం నేను మొత్తం కుట్టేసేదాకా నా దగ్గరే ఉన్నాడు కదలకుండా, అట్లే ఇట్లే అయినా హెల్ప్ చేస్తుండు నాకు. అది ఎవరు హెల్ప్ చేసినా ఏం చేసినా చెప్పండి, అది మిషన్లో ఇరుక్కుపోతుంది బట్ అది తిరగట్లేదు. సో ఏం కుడుతున్నా ఏందని మీకు తర్వాత పాయింట్ మొత్తం చూపిస్తాను క్లియర్గా. సో చిన్న మిషన్ కాబట్టి ఇట్లాంటి కష్టం అవుతుంటుంది. వీడు ఏం చేశాడంటే నా దగ్గర నుంచి బట్టలన్నీ తీసుకుపోయి, అంటే వాడు వెళ్ళిపోతాడు రూమ్లో ఉంటాడు కాబట్టి పోయి మళ్ళీ వచ్చేటప్పుడు ఆ చినిగినవి చీకినవి తీసుకొని వస్తాడు. సరే చిన్న చిన్నవి అయితే ఈజీగా వేయడం వస్తుంది కాబట్టి వేసేస్తాను, బట్ ఇది ఫుల్ కష్టమైంది నాకైతే. సో ఇవి కూడా ఎందుకు చెప్తున్నారంటే ఇట్లా నాకు కొంచెం మీకు కూడా అంటే డిఫరెంట్గా అనిపించి మీకు కూడా షేర్ చేసుకోవాలనిపించింది. అంటే ఇట్లాంటి కష్టాలు కూడా ఉంటాయి కదా మన ఇంట్లో, ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒకటి చిన్న జరుగుతుంటుంది. బట్ నాకు మా పెద్ద తమ్ముడికి ఎప్పుడు గొడవలు అవుతుంటాయి అనమాట, ఇద్దరు అరుచుకుంటూ ఉంటాము. సో వీడు మా ఇంట్లోనే ఉండే, మీ పాత సబ్స్క్రైబర్స్కి అయితే తెలుసు నేను ఎప్పుడు అన్న మా తమ్ముడు అది ఇది అని చెప్తుండే అనమాట. ఈ వన్ ఇయర్ నుంచి రూమ్ తీసుకొని ఉంటుండు బయట, తను చిన్న ఒక ప్రైవేట్లో జాబ్ చూసుకుంటా అనమాట. సో దాని పర్పస్ అది లాంగ్ అయిపోవడం వల్ల రూమ్ తీసుకొని అక్కడే ఉంటుండు. ఇంకా వన్ ఇయర్ నుంచి నా దగ్గరేం ఉండట్లేదు, వీక్లీ వన్స్ అట్లా వస్తుంటాడు వెళ్తుంటాడు, ఒక వారానికి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అప్పుడప్పుడు వస్తుంటాడు అనమాట రావాలనిపించినప్పుడు. సో నిన్న సండే నేనే ఫోన్ చేసి రమ్మంటే వచ్చిండే. ఇంకా మొన్న ఒక పాయింట్ వేసిపోయిండు కుట్టి పెట్టమని. నాకేమో కొంచెం ఓపిక లేక ఈ మధ్య కుట్టలేదనమాట. ఇంకా రెండు కలిపి ఇస్తుండు. సో ఫైనల్గా కుట్టానండి. చూడండి, ఇట్లాంటివి ఎందుకు కొంటారండి, ఇన్ని ఇన్ని డబ్బులు పెట్టి కొంటారు. ఈ చినిగిన పాయింట్ కొనడం అవసరమా, ఇదేదో ఫ్యాషన్ కని కొని. సో ఇది బాగాలేదక్క, దీన్ని లోపల నుంచి ఒక క్లాత్ వేసి కుట్టి పెట్టవా అని నా ప్రాణం తీసిండు కుట్టేసరికి. సో అది మిడిల్లో ఉండి మళ్ళీ జాయింట్ అయింది కదండి. మిడిల్ అయితే అసలు మిషన్కి తిరగట్లేదు, అసలు రావట్లేదు అనమాట. నేనేమో స్పెషలిస్ట్ని కాదు అంత పెద్దగా. సో వాడే క్లాత్ కట్ చేసి తీసుకొచ్చిండు ఇంకో పాయింట్ ఏదో ఉంటే. సో ఫైనల్గా ఇంకా మొత్తానికైతే కుట్టిచ్చేసానండి. నా తల ప్రాణం తోక్కొచ్చిందనమాట. సో ఎట్లా అనిపించింది video అండి? కొంచెం ఫన్నీగా ఉండొచ్చు. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా కొంచెం కొంచెం ఇంట్రెస్టింగ్ వీడియోస్తో కూడా ఉంటాను, వస్తాను. So thank you.